ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు ఢిల్లీలో మాజీ సీఎం ఏపీ మాజీ సీఎం జగన్ ధర్నా నిర్వహించనున్నారు. ఏపీలో దాడులకు నిరసనగా ఢిల్లీలో జగన్ ధర్నా చేయనున్నారు. ఇవాళ ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాను కలిసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే జగన్ పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా కోరారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు ఢిల్లీలో ఏపీ మాజీ సీఎం జగన్ ధర్నా నిర్వహించనున్నారు. ఏపీలో దాడులకు నిరసనగా నేడు ఢిల్లీలో జగన్ ధర్నా చేయనున్నారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాను కలిసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే జగన్ పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా కోరారు. ఇవాళ ఢిల్లీలో మాజీ సీఎం ఏపీకి సంబంధించి జగన్ ధర్నా చేయనున్నారు. ఏపీలో దాడులకు నిరసనగా నేడు ఢిల్లీలో జగన్ ధర్నా చేస్తున్నారు. ఏపీలో శాంతి భద్రతలు పూర్తిగా లోపించాయని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాలపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాను కలిసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే జగన్ పలువురు కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్ కూడా కోరారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా ఢిల్లీ కరెస్పాండెంట్ శిరీష్ టెలిఫోన్లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, ఏం జరుగుతోంది ఇవాళ ఏపీ మాజీ సీఎం జగన్ ధర్నాకు సంబంధించి అప్డేట్స్ ఏమిటి?
Ramana, Andhra Pradesh లో ఏదైతే వైసీపీ కార్యకర్తలపై జరుగుతున్న వరుస దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని దేశ ప్రజలకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ధర్నా అనేది కూడా నిర్వహిస్తున్నారు. 11 గంటల నుంచి ధర్నా అనేది కూడా ప్రారంభమవుతుంది. మొదట photo exhibition cum press meet అనుకున్నారు, కానీ తర్వాత దీన్ని ధర్నాగా మార్చారు. ప్రస్తుతానికైతే కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా భారీ వర్షం పడింది కాబట్టి ధర్నా వేదిక స్థలం అంతా కూడా తడిచి ముద్దయింది. సో కొంత ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉంది. మీరు అన్నట్లుగా రాష్ట్రపతి అదేవిధంగా ప్రధాని, హోంమంత్రుల అపాయింట్మెంట్లు అయితే ఇప్పటి వరకు కూడా ఖరారు కాలేదు. బహుశా మరి నిన్నటి వరకు అయితే అపాయింట్మెంట్ అనేది కూడా ఇవ్వలేదు. ఈ రోజు ఇస్తారా లేదా అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ అపాయింట్మెంట్లు కనుక ఇవ్వని పక్షంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన విజయవాడ బయలుదేరి వెళ్లే అవకాశం కూడా కనపడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ నేత విజయసాయి రెడ్డి నివాసంలో జగన్ ప్రస్తుతం బస చేశారు. అక్కడ ఈ అపాయింట్మెంట్లు వీటి గురించి చర్చిస్తున్నారు. ఇది ఖరారైన తర్వాత ఆయన వాళ్ళని కలిసే అవకాశం ఉంది. ఇటు టీడీపీ కూడా పోటీగా మీడియా సమావేశం పెడుతోంది. 10 గంటలకు మీడియా సమావేశం పెట్టి జగన్ టూర్ పైన విమర్శలు అనేవి కూడా చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ప్రస్తుతానికైతే అపాయింట్మెంట్ అనేది కూడా ఖరారు కాని పక్షంలో మరి జాతీయ మీడియా దృష్టికి ఈ విషయాన్ని కూడా తీసుకొచ్చి ఈ ధర్నా అనేది కూడా ముగించాలన్న ఆలోచనలో వైసీపీ నాయకత్వం ఉంది. Ramana.
Okay, thank you Shirish.